78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నందిగామ పట్టణంలోని భారత టాకీస్ వద్ద చందర్లపాడు బస్టాండ్ సెంటర్ నందు బీజేపీ కార్యకర్తలు జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి మరియు వెస్ట్వుడ్ సుబాబుల్ రైతు సంఘం అధ్యక్షుడు రావూరి రమేష్ మాట్లాడుతూ భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది ఆర్థికంగా బలపడి వికసిత భారత్గా రూపాంతరం చెందుతుందని దృఢ విశ్వాసం వ్యక్తం చేశారు. వికసిత భారత్ లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే కేవలం వస్తు దిగుమతులు తగ్గించుకుంటే సరిపోదు, ప్రజల యొక్క శక్తి సామర్థ్యాలు, సృజనాత్మకత పెంచుకోవాలని అభిప్రాయపడ్డారు. ప్రజల సహకారంతో భారత్ 2047వ సంవత్సరానికి ప్రపంచంలోనే నెంబర్ 1 అభివృద్ధి చెందిన దేశంగా నిలుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నందిగామ నియోజకవర్గ ఎక్స్ కన్వీనర్ గోనెల సత్యనారాయణ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు కొత్త సాంబశివరావు, బీజేపీ సీనియర్ నాయకులు కటుకూరి సుందర్రావు, మహంకాళి కోటేశ్వరరావు, నరేంద్ర, బేటీ బచావో బేటీ పడావో ప్రముఖ మేకల రోజా, దేవరకొండ రమాదేవి, మైనార్టీ మోర్చా నాయకులు షేక్ సుబానీ, ఆచంట ప్రసాద్, బండారు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఊరి రమేష్ బాబు, నేను జిల్లా కిసాన్ మోర్చా బీజేపీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అట్లాగే వెస్ట్ బొడ్డు సుబాబుల్ రైతు సంఘానికి చైర్మన్. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ 8 దశాబ్దాలు అవుతున్నది. త్వరలో 2047కి మనం 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. ఆ టైంకి మన భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా నిలబడాలని మనం అందరము కూడాను భారతీయులందరూ ప్రతిజ్ఞ చేయవలసింది. పోయిన సంవత్సరం నరేంద్ర మోడీ గారు వికసిత భారత సంకల్ప యాత్ర చాలా పెద్ద ప్రోగ్రాము దేశవ్యాప్తంగా నిర్వహించారు. దాని అర్థం ఏమిటంటే భారతదేశం అన్ని రంగాలలోనూ అభివృద్ధి చెందాలి అని. అన్ని రంగాలలో అభివృద్ధి చెందడం అంటే దిగుమతులను మాత్రమే తగ్గించుకోవటం కాదు, మన భారతీయుల యొక్క సమర్థత, సృజనాత్మకత, అట్లాగే రక్షణ. ఇవాళ చూసుకున్నట్లయితే భారతదేశం చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నీ కూడాను చాలా భయాందోళన స్థితిలో ఉన్నాయి. ఒక్క భారతదేశం మాత్రమే సుస్థిరంగా ఉంది. కాబట్టి వికసిత భారత సంకల్ప యాత్ర అది నెరవేరాలి అంటే మన భారతీయులందరి యొక్క శక్తి సామర్థ్యాలు పెంచుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు గంగోలు జయశ్రీ, పార్టీ కార్యకర్తని. మనం ఇప్పుడు ఇది 78వ స్వతంత్ర దినోత్సవం. మన దేశాన్ని ఇంత ముందడుగు తీసుకెళ్తున్న మోడీ గారికి మనం రుణపడి ఉండాలి. ఆయన చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన వెనుక మనం అందరం నడుద్దాం. మన దేశాన్ని అగ్రగామి దేశంగా తీర్చిదిద్దుకుందాం.
భారత్ మాతాకి.
Katukuri Sundararao, Lingalapadu, BJP party state council senior నాయకుడిని, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ని. నరేంద్ర మోడీ గారు చేసే పరిపాలనకి బాగా అనుకూలంగా బాగా చేస్తున్నాడు. ఇప్పుడు 78వ
మైనార్టీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్దలు ఎంతో కష్టపడి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఇంకా ముందుకే వెళ్ళాలని కోరుతూ మైనార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై భారత్ మాతాకి.
నేను బేటీ బచావో బేటీ పడావో కన్వీనర్ని. మనకి 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి ఇప్పటి వరకు మనం చేసిన మోడీ గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. ఇవన్నీ మనము మోడీ గారి వెనకాల ఆయన చేసి ప్రవేశపెట్టిన పథకాలన్నీ మనం నిర్వర్తించుకొని విధంగా చేసుకుంటే స్వతంత్ర దినోత్సవం మన భారతదేశంలో అందరికన్నా అగ్రగామిగా నిలుస్తుందని నేను అందరికీ చెప్తున్నాను.